హాయ్ పిల్లలు, ఈరోజు మనము రెండవ తరగతి తెలుగు తోట తెలుగు వాచకం పుస్తకంలో 8వ పాఠం పాప నవ్వు అనే పాఠంలో పేజీ నంబర్ 59, పేజీ నంబర్ 59లో ఉండే చదవండి అ ఆ అనే ఈ రెండు యాక్టివిటీలను మనము చేద్దాం. కింది పదాలు చదవండి, వాటిని పాఠంలో గుర్తించి సున్నా చుట్టండి. ఈ సర్కిల్ను చుట్టాల. వేటికి ఈ పదాలను మనము చదువుదాం. పిల్లి, పిల్లి, నవ్వింది, నవ్వింది, ఉట్టి, ఉట్టి, ముసలవ్వ, ముసలవ్వ, కర్ర, కర్ర, బుల్లి పాప, బుల్లి పాప. మరి ఈ పదాలను మనం చదివాం కదా. ఈ పదాలను పాఠంలో గుర్తించి సున్నా చుట్టాలి. మరి మొదటి పదం చూడండి, పిల్లి. పిల్లి అనే పదము ఈ పాఠంలో ఎక్కడెక్కడ ఉందో గుర్తించి సున్నా చుట్టేద్దాం. పిల్లి ఒకటి వచ్చింది. ఇక్కడ చూడండి, పిల్లి, పిల్లి. ఇంకా ఎక్కడన్నా ఉందా చూడండి. పిల్లిని ఉట్టి పైకి ఎగిరింది, కావలున్న ముసలవ్వ కర్ర తీసి విసిరింది, పాలకుండ పగిలింది, పిల్లి పారిపోయింది. ఇక్కడ ఉంది పిల్లి. పిల్లి అనే పదము ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా కింద ఎక్కడన్నా ఉందో చూడండి. అందుకవ్వ ఏడ్చింది, బుల్లి పాప నవ్వింది. లేదు. సో మొత్తానికి మనకు రెండు చోట్ల పిల్లి అనే పదాలు దొరికాయి. నెక్స్ట్ పదం ఏముంది? నవ్వింది. నవ్వింది అనే పదము ఈ పాటలో ఎక్కడెక్కడుందో గుర్తించండి. నవ్వింది, నవ్వింది, కర్ర తీసి విసిరింది, పాలకుండ పగిలింది, పిల్లి పారిపోయింది, అందుకవ్వ ఏడ్చింది, బుల్లి పాప నవ్వింది. ఇదిగో ఇక్కడ ఉంది నవ్వింది. ఓకే, దొరికింది. మరి తర్వాత పదం ఏముంది? ఉట్టి. ఉట్టి అనేది ఈ పాటలో ఎక్కడుంది? పిల్లి ఒకటి వచ్చింది, ఉట్టి పైకి ఎగిరింది. ఇక్కడ చూడండి, ఉట్టి.
ఉట్టి దొరికింది. ఇంకా ఎక్కడుంది ఉట్టి అని? కావలున్న ముసలవ్వ కర్ర తీసి విసిరింది, పాలకుండ పగిలింది, పిల్లి పారిపోయింది, అందుకవ్వ ఏడ్చింది, బుల్లి పాప నవ్వింది. లేదు, ఒకటే చోటనే ఉట్టి అనే పదము మనకు దొరికింది. తర్వాత పదం ఏముంది చూడండి. చూడండి, ముసలవ్వ. ముసలవ్వ అనే పదము ఎక్కడుంది? ముసలవ్వ, కావలున్న ముసలవ్వ ఇక్కడుంది. కావలున్న ముసలవ్వ ఇక్కడ ఒక పదం దొరికింది. ఇంకా ఎక్కడుంది చూడండి. కర్ర తీసి విసిరింది, పాలకుండ పగిలింది, పిల్లి పారిపోయింది, అందుకవ్వ ఏడ్చింది, బుల్లి పాప నవ్వింది. లేదు, ఒక చోటనే ముసలవ్వ అని దొరికింది. మరి తర్వాత పదం ఏముంది? కర్ర. కర్ర అనేది ఎక్కడ చూడండి. కర్ర తీసి విసిరింది అనే చోట ఉంటుంది కదా. ఎస్, ఇదిగో కర్ర తీసి విసిరింది, కర్ర ఇక్కడ దొరికింది. తర్వాత పదము చూద్దాము. బుల్లి పాప. బుల్లి పాప అనే ఈ పదము ఈ పాటలో ఎక్కడుంది చూద్దాము. బుల్లి పాప ఇక్కడ చూడండి. బుల్లి పాప నవ్వింది దగ్గర బుల్లి పాప ఇక్కడుంది. ఈ విధంగా మీరు కూడా మీ పుస్తకంలో పెన్సిల్ సహాయంతో పదాలను గుర్తించి ఇక్కడ ఇలా సున్నా చుట్టండి. తర్వాత ఇక్కడ చూడండి, కింది వాక్యాలు పాఠంలో గుర్తించి వాటి కింద గీత గీయండి. మనము గీత గీయాలంట. పాఠంలో లా ఒత్తు, లా ఒత్తు అంటే ఇదిగో ఇలాంటిది లా ఒత్తు. వా ఒత్తు, వా ఒత్తు అంటే ఇదిగో ఇలాంటిది. అక్షరాలకు సున్నా చుట్టండి. ఒకసారి చూద్దాం. కింది వాక్యాలు పాఠంలో గుర్తించి అన్నారు కదా. మరి ఈ కింది వాక్యాలు ఎక్కడున్నాయో మనము గుర్తించి ఏం చేయాలి? వాటి కింద గీత గీయాలి. ఇదిగో ఈ వాక్యాలు. కావలున్న ముసలవ్వ. మరి ఈ కావలున్న ముసలవ్వ ఎక్కడుంది? ఇక్కడ చూడండి పాఠంలో కావలున్న ముసలవ్వ ఇక్కడుంది. దీని కింద గీత గీస్తున్నాను. తర్వాత రెండవ లైన్ ఏముంది చూడండి. బుల్లి పాప నవ్వింది. బుల్లి పాప నవ్వింది ఎక్కడుంది? బుల్లి పాప నవ్వింది చివర్లో ఉంది. దీని కింద కూడా నేను ఇలా గీతను గీశాను. తర్వాత ఉండే వాక్యం ఏముంది చూడండి. అందుకవ్వ ఏడ్చింది. అందుకవ్వ ఏడ్చింది ఎక్కడుంది ఈ వాక్యము? అందుకవ్వ ఏడ్చింది ఇక్కడ.
అందుకవ్వ ఏడ్చింది. గీత గీశాను. తర్వాత ఉండే వాక్యం ఏమిటి? పిల్లి ఒకటి వచ్చింది. పిల్లి ఒకటి వచ్చింది అనేది ఎక్కడుంటుంది చూడండి జాగ్రత్తగా. Very good. మొదట్లోనే ఫస్ట్ లైన్లోనే ఉంది. పిల్లి ఒకటి వచ్చింది. చూసారా పిల్లలు? ఇక్కడ ఉండే ఈ వాక్యాలను మనం పాఠంలో గుర్తించి గీత గీయడం కూడా అయిపోయింది. మరి తర్వాత పాఠంలో లావత్తు వావత్తు అక్షరాలకు ఏం చేయాలా? సున్నా చుట్టాలి. చుట్టేద్దాం. లావత్తు ఇదిగో పిల్లి దగ్గర లి, లీ కింద లా వస్తుంది. దీనికి సున్నా చుట్టాను. ఇంకా లావత్తు వావత్తు రెండు చూద్దాం. కావలున్న ముసలవ్వ, వా ముసలవ్వ, వావత్తు ఇక్కడ ఉంది, వావత్తు. తర్వాత పిల్లి, పిల్లి ఇదిగో లీ కింద లా వస్తుంది కాబట్టి సున్నా చుట్టాను. తర్వాత అందుకవ్వ, అవ్వ, వా కింద వా వస్తుంది, ఇది సున్నా చుట్టాను. బుల్లి పాప, అదిగో లీ కింద లా వస్తుంది, దీన్ని కూడా సున్నా చుట్టాను. నవ్వింది, వి, వి కింద వా వస్తుంది కాబట్టి దీన్ని కూడా సున్నా చుట్టాను. ఇలా మీరు కూడా లావత్తు వావత్తు ఉండే అక్షరాలకు సున్నా చుట్టండి. ఓకేనా పిల్లలు?